రాజీ, లొకేషన్ చాలా బాగుంది కదా.
అవును, కొండెక్కుదామా? కొండెక్కుదామా?
వండి ఈసారి ఎక్కుదాం. ఏంది రెడీ, ఏం సంగతులు వేయాలా?
ఏముంది చెప్పాలి. చంద్ర షాపింగ్ మాల్, చంద్ర షాపింగ్ మాల్కి వెళ్తున్నా.
ఏంటి ఈరోజు కూడా తీసుకెళ్ళి ఏం కొనిపించకుండా తీసుకొస్తాను.
ఇంటికానే చెప్పాను ప్రాంక్ అయ్యి అని చెప్పి నన్ను ఏడిపించే పని చేయగాకు, నన్ను ఏడిపించే పని చేయ మాకు ప్రాంక్స్ అయ్యి అని చెప్పి.
ఏంటిది? ఏదో ఒకసారి చేస్తా, పొద్దుకులు చేస్తాను చెప్పు రాజీ. డ్రెస్ చాలా బాగుంది రాజీ.
తక్కువ ధరకే,
చున్నీ కింద కనుక్కో.
చాలా బాగుంది.
ఓకే, లొకేషన్ ఇక్కడ స్టిల్స్ రోజు దిగుతూ ఉంటారు సాయంత్రం పూట వచ్చి. ఇంత ఎందుకంటే ఇది మొత్తం లైటింగ్ ఉంది కదా,
సాయంత్రం పూట ఇంకా బాగుంది.
ఇంకా చాలా బాగుంటుంది. నేను నవ్వుతుండే ఏందో.
డ్రెస్ పట్టుకున్నాడు.
హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా సాయంత్రం పూట ఖచ్చితంగా నాలుగైంది. అయితే మన రోజున మీకు రాజకుమారికి శారీస్ చూపి శారీస్ తీసుకుంటానని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఫ్రాంక్ చేసా కదా, మీకు చాలామంది నచ్చింది అనుకుంటున్నాను. ఈరోజు నిజంగానే రాజకుమారికి శారీస్ అయితే తీసుకోబోతున్నాను అనమాట. అది ఇంకొక మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి అలా చేసిన తప్ప మరి ఏం లేదు. లేకపోతే రాజు కంటే ఎక్కువ ఏంది ఏది లేదు నాకు. నేను సంపాదిస్తుంది పిల్లల కోసం, రాజీ కోసం, నా ఫ్యామిలీ కోసమే. అలాంటిది రాజీకి తీసుకోకుండా ఎలాగుంటాను. ఇంకా ఆ రోజు సుహాస్కి ఆధార్ కార్డుకి పని మీద వెళ్ళాం కదా, ఇంకా పొద్దుగుకిందని చెప్పేసి ఇంకా ఆ రోజు తీసుకోలేదన్నమాట. ఇంకా ఈరోజు బయలుదేరుతున్నాము త్వరగా. ఇంకా రాజీవ్ కుమార్ సంబంధించిన డైలీ శారీస్ ఉన్నాయి కదా, అయ్యా కదా రాజీ, వర్షం పడతా ఉంది, త్వరగా బయలుదేరాలి. ఈ వర్షం ఏందండి అబ్బా, ఇప్పుడు దగ్గర దగ్గరగా వారం రోజులు పెట్టి వర్షం అలా కురిసిద్ది అలా పోయిద్ది, అలా కురిసిద్ది అలా పోయిద్ది, అలాగుంటుంది అన్నమాట వాతావరణం. సరే మరి మనం త్వరగా బయలుదేరి రాజీ నీకు కావాల్సింది తీసేసుకొని వెళ్దాం మరి, ఓకేనా? బొడ్డోడికి ఏమంటారు, చినుకులు పడకూడదు, అందుకని చెప్పేసి అమ్మని కప్పేసింది.
తల మీద పడకూడదు.
మేము అనుకోలేదు అసలు సడన్గా ఇలా పడిద్దని. వాతావరణం బాగానే ఉంది, మళ్ళీ ఆగిపోయింది వర్షం చూసావా, అలాగ ఉంటుందిలే.
ఏం ఒక పక్క ఎండగా వస్తుంది, ఒక పక్క వాన పడుతుంది.
సరే రాజీ, మరి సాస్ బాబు వచ్చే టైం అయింది కదా, ఇంకో సాస్ బాబు అమ్మ నాన్నగారు ఉంటారులే, మనం పోయి వద్దాం. మళ్ళీ ముగ్గురు మీద బండికి ఇబ్బంది అయిద్ది.
కాదు, ఇంకా ఫోన్ చేసి చెప్పలేదు కదా. స్కూల్ స్కూల్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను.
స్కూల్ కాడికి వెళ్దాం మరి, బాబుని తీసుకుని వెళ్దామా? సరే బాబుని కూడా తీసుకుని వెళ్దామండి.
ఎండ గిడుతుంటే చాలుగా.
ఇంకా బాబుకి, పెద్దోడికి, అలానే ఈ చిన్నోడికి, ఇంకా మరి చివరి చిన్నోడికి, ముగ్గురికి అయితే మొన్నే బట్టలు అయితే తీసేసుకున్నాము. ఇంకా ఇదిగోండి ఈ టీ షర్ట్ ఒకటి, సుహాసిని వేసుకున్న గౌను, ఇవన్నీ మన రాజకుమారి అంటే బొట్టుడికి రోజువారు లేవని చెప్పేసి నేను కూడా పనిలో పని మేము అందరం తీసుకున్నాం అన్నమాట. ఇదేందో ఈ నెలలో అంతా బట్టల మీద ఉంది వ్యవహారం అంతా. ఎందుకంటే ఇంకా వేసుకోవడానికేలే, ముందు శుభ్రంగా అయినా బాగుండాలి కదా, మనం బాగుంటే తర్వాత ఏదైనా కానీ అంతే కదా.
అంతే.
కూడు నీడ గుడ్డ ఈ మూడు ఖచ్చితంగా ఉండాల్సిందే మానవుకి మానవుడికి. సరే ఇంకా రాజకుమారి వచ్చేసి షాపింగ్ అంటే అక్కడ మనం తీసుకున్న కాడ మీకు చూపించిన కాడ కొత్త మోడల్స్ లేవంట, అందుకని చెప్పేసి
అసలు ఇవన్నీ పాత మోడలే చూపిస్తున్నారు.
అందుకని ఈరోజు చంద్ర చంద్ర షాపింగ్ మాల్లో
చంద్ర షాపింగ్ మాల్లో శ్రావణ మాసం,
ఉండు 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 ఈ కెమెరా మీద చినుకులు పడుతున్నాయి. చెప్పు చెప్పు.
చంద్ర షాపింగ్ మాల్లో ఇంకా శ్రావణ మాసం ఆషాఢ మాసం ఇంకా బంపర్ ఆఫర్ అంటండి. ఐదు వేలు శారీ కూడా ఇప్పుడు రెండు వేలకే ఇస్తున్నారంట.
అందుకని చెప్పేసి మా
అందుకని చెప్పేసి వెళ్తున్నాం చంద్ర షాపింగ్ మాల్కి.
సరే వెళ్దాంపా. ఓకేనండి, ఇంకా సాహస స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసి ఇంకా మేడం పర్మిషన్ కూడా తీసుకొని ఎట్టైనా నాలుగున్నర మధ్యలో అవుతా ఉంది. మళ్ళీ ఆ పనిగడికి వెళ్తాడు ఆటో దిగి, మళ్ళీ ఆ నాన్న వాళ్ళు ఏమో ఆరు గంటల దాకా పని చేస్తూ ఉంటారు కదా, ఇంక ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి ఇంకా ఒకసారి తీసుకుని వెళ్తున్నాం అన్నమాట. హాయ్ సాహసు దో ఏం చెప్పారు స్కూల్లో మీకు?
బండి వస్తుంది
నోట్లు తినానా
చేతులు పెట్టుకోదు.
సాహసు? హాయ్ అప్ప ఇటు సాహసు రోజుకో కొత్త జత బట్టలు వేస్తున్నాడు. వెళ్దాం మరి, పా లేట్ అయిపోతుంది. ఓకేనండి, ఇంకా మనమైతే చంద్ర షాపింగ్ మాల్ కాడికి వచ్చేసామాట. రీసెంట్గా ప్రారంభమైంది. ఎన్నాళ్ళు అవుతుంది ప్రారంభమయ్యి?
నాలుగు నెలలు.
నాలుగు నెల. సరే త్వరగా ఆఫర్లు కూడా పెట్టారు కదా రాజే, ఆషాఢం శ్రావణ మాసం ఆఫర్లు కూడా పెట్టారు. కళ్యాణ వేడుక తరలింపు చంద్రవారి పెళ్లి కానుకలు తీసుకెళ్ళండి. కుక్కరు రాజే, కుక్కరు మిక్సీ అన్నీ పెట్టారు. అంటే పదివేలు కొనుగోలుపై ఫ్రీ అంటాయి, ఇరవై వేలకు దానికి, పాతిక వేలు కొనుగోలుకి అదంట, ముప్పై ముప్పై ఒక వెయ్యి పైన కొంటే కుక్కరు, నలభై ఒక్క పైన కొంటే అది మిక్సరు, అవన్నీ అలాగ ఆఫర్లు పెట్టారన్నమాట. ఆషాఢం శ్రావణ మాసం ఆఫర్లా ఏమంటావు? ఇంకా మొహమాటం వచ్చేసింది రాజకుమారికి. ఇంక ఇక్కడికి వస్తే నోరెత్తదు, ఇంటికాడ కప్పాల నోరెత్తిద్ది. ఏమంటావు? లేట్ అయిపోతుందా? ఓహో తొందర పోయి తొందర చూద్దామని నీ ఆశ. ఓకేనండి, చంద్ర షాపింగ్లోకి వెళ్తే వెళ్దాం పదండి. ఇంకా దా ఏ చేయి పట్టుకో. దా
ఏం తీసుకుంటారు సార్? ఏం కావాలి?
నమస్తే. శారీస్ కావాలా మేడం? మళ్ళీ రాజు
ఆఫర్లో ఇస్తారు, ఆఫర్లో ఇస్తారు.
ఆఫర్లోనే. రాజీ చెప్పులు బయట ఇడవాలా? బ్యాగ్ ఏడు పెట్టచ్చుగా.
ఇక్కడ పెట్టని
సరేరా మరి పద.
మా శారీస్ అని చెప్పాను.
ఆఫర్లు వచ్చినాయి అంట, అవి చూసుకో మరి.
మా శారీ
ఇంక ఇక్కడ రేట్లు ఉన్నాయి రాజు, ఇంకా ఆ రేట్లను బట్టే డైలీ వారీ శారీస్ అంటే చూపించండి. ఏది మా తీసుకుంటాను. అరే మీరు చేయి పట్టుకోండి, ఎటు పోవద్దు సరేనా? అది లిఫ్ట్ పైకి వెళ్దాం ఈసారి మనం.
నాలుగు చీరలు వెయ్యి రూపాయలు అంట.
సరే చూసుకో, నీకే ఇష్టం ఉంటాయి. మళ్ళీ వాటిలో ఎక్స్చేంజ్ చేసుకోవచ్చా? నాలుగు చీరలు మీరు పెట్టినవి ఏమైనా? ఏంది వీటిలోనా ఏట్లో? సరే తీసుకుంటా ఉండు, ఆ లోపల శారీస్ మీరు చూస్తానండి. రాజీ ఆ శారీ తీసుకుంది నువ్వు, మరి పైన పెట్టేది ఏంది? అలాంటిది ఉందా ఇంకోటి? ఇక్కడ ఉంది. మన సబ్స్క్రైబర్ అంట, మా వీడియోస్ చూస్తా అన్నారు కదా. ఓకే సర్లేపా. సుహాసిని దా వెళ్దారా. ఓకేనండి, ఇంకా శారీ అయితే ఒకటి తీసుకుంది రాసుకుమారి, బాగానే ఉంది. దా వెళ్దారా ఇల్లంటే మనం. ఓకేనండి, రాజేష్ శారీ తీసుకుంది, చాలా బాగుంది. అదైతే రేపు కుట్టించుకొని వేసుకుంటే కానీ అదిరిపోదు. ఏ రాజీ రా తొందరగా. అనుకోకుండా చాలా బాగా కుదిరింది. డైలీ ఇంకా శారీస్ ఉన్నాయి కానీ అవి బయట తీసుకోవడమే మేలు, అందుకని చెప్పేసి వర్క్ శారీ అయితే చూశారు కదా. రాజు మరి మీకు సరిగ్గా చూపించలేదులే, ఇంటికి వెళ్ళినాక చూపించింది రాజు. నేను ముసుగు వేసి వస్తుంది ముందు, నేను కనిపెట్టుకుని వస్తుంది వర్షం పడిద్దని.